OTT 121 కోట్లతో దళపతి చివరి సినిమాకి రికార్డ్ ఆఫర్. ఏ ఓటీటీ సొంతం చేసుకుందంటే దక్షిణాది సినిమా దగ్గర భారీ స్టార్డమ్ ఉన్న అతి కొద్ది మంది హీరోస్లో దళపతి విజయ్ కూడా ఒకరు. కాగా తమిళ సినిమా దగ్గర రీమేక్స్, అది కూడా మన తెలుగు సినిమాలు నాలుగైదు కలిపి విజయ్ తనకి ఓ రీమేక్గా చేసుకొని కెరీర్లో పలు సినిమాలు చేసిన విజయ్ ఇప్పుడు ఆ సినిమాల హీరోస్ కంటే భారీ మార్కెట్ని సొంతం చేసుకొని తిరుగులేని క్రేజ్ని తమిళనాట సొంతం చేసుకున్నాడు. తన క్రేజ్ ఎలా ఉందంటే ఓ సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చినా కూడా ఈజీగా 400 కోట్లు వసూళ్లు విజయ్ సినిమాకి వస్తున్నాయి. అందుకు పర్ఫెక్ట్ ఉదాహరణే తన గత చిత్రం the greatest of all time. కాగా ఈ చిత్రానికి రిలీజ్ ముందు వరకు పెద్ద ఎగ్జైట్ చేసే బజ్ రాలేదు. అయినప్పటికీ ఈ సినిమాతో కూడా 400 కోట్లకి పైగా గ్రాస్ని వరల్డ్ వైడ్గా అందుకొని తన స్టామినా ప్రూవ్ చేసుకున్నాడు. ఇలాంటి దళపతి విజయ్ పొలిటికల్ ఎంట్రీ అని చెప్పి ఇక సినిమాలు చేయను అని తన కెరీర్ 29వ సినిమాగా ఒక్కటి మాత్రం చేసి ఆపేస్తానని షాక్ ఇచ్చాడు. కాగా ఇలా తన ఆఖరి సినిమాగా వస్తున్న చిత్రమే జన నాయగన్. తమిళ్లో ఖాకి, అలాగే తెగింపు లాంటి సినిమాలు చేసిన దర్శకుడు హెచ్ వినోద్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా మన తెలుగు సినిమా బాలయ్య నటించిన సినిమా భగవంత్ కేసరి రీమేక్ అని టాక్ ఉంది. కానీ అధికారికం అయితే కాదు. కాగా ఇప్పుడు ఫైనల్ గా ఈ సినిమాకి ఓ బిగ్గెస్ట్ OTT deal వచ్చినట్టుగా కోలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. కాగా ఈ సినిమాకి ఏకంగా 120 కోట్లకి పైగా OTT deal వచ్చిందట. దీనికి ముందు వచ్చిన the greatest of all time కి కూడా ఇదే రేంజ్ డీల్ వచ్చింది. దానికి ముందు సినిమా లియోకి మాత్రం ఆల్ టైమ్ హైయెస్ట్ 150 కోట్లకి పైగా డీల్ వచ్చింది.